మన సేవ ప్రారంభ దినాల్లో మొత్తానికి వాళ్ళు ఏదో చర్చికి వెళ్తారు. నేను ఆ ప్రాంతానికి వెళ్తే అయ్యగారు మా ఇంటికి కూడా వచ్చి ప్రార్థన చేయండి అన్నారు. ప్రార్థన చేద్దామని కూర్చున్నా. ఇక కూర్చునే లోపు ఆ తల్లి, ఆ అత్తగారు ఏడవటం స్టార్ట్ చేశారు. ఈ ఏడవటం మామూలు ఏడవటం కాదు. అయ్యా ఏమంటా మా కోడలు అడుగు పెట్టిందో మా సంతోషం అంతా ఆవిరైపోయింది అయ్యా. అయ్యా అది ఏమంటా అడుగు పెట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నవ్వింది లేదయ్యా, రోజు ఏడ్పానయ్యా అని ఆమె ఏడిసి ఓ రకంగా నన్ను కూడా ఏడిపించింది. నేనే మనసులో అనుకున్నా, అరే మరీ అంత క్రూరాల ఈ కోడలు, ఎందుకు ఇట్లా చేస్తుంది అని అనుకున్నా. సరే ఆమె చెప్పాల్సింది చెప్పింది, నాకు టైం అయిపోయిందమ్మా, ప్రార్థన చేసి వెళ్తాను, మీ పిల్లల్ని పిలువమ్మా అన్న. వాళ్ళ కొడుకుని పిలిచింది. రే నానా, నానా బుజ్జిబాబు, నానా బుజ్జిబాబు ఎక్కడున్నావు రా నానా అంది. బుజ్జిబాబు అంటంతో నేనేమనుకున్నాను తెలుసా, వాడు ఒక చిన్న పిల్లోడేమో బుజ్జిబాబు అని పిలిచింది అనుకొని ఆ బుజ్జిబాబు వైపు చూస్తే వాడు 6 అడుగులు ఎత్తు, వాడి పర్సనాలిటీ చూస్తే గొలియాత్ కన్నలాగున్నాడు. ఈ బుజ్జిబాబు వచ్చిన తర్వాత ఇప్పుడు కూతుర్ని పిలిచింది. ఏముందో తెలుసా, అమ్మా తల్లి బంగారం రారా తల్లి, అయ్యగారు ప్రార్థన చేస్తారు బంగారం అని అంది. బంగారం అంటంతో నేనేమనుకున్నాను తెలుసా, మంచి మేలిమి ఛాయేమో సర్లే అని చెప్పి సరే కూతురు వస్తుంది కదా ప్రార్థన చేద్దామని చూస్తే ఆ కూతురు అమావాస్య సేకటే, నవ్వితే కళ్ళు పళ్ళు తప్ప ఏవి కనపట్లా. మీరు నవ్వారు కానీ నేను నవ్వలా. ఎందుకో చెప్పంటారా, కాకి పిల్ల కాకి ముద్దు, బిడ్డ ఎట్లున్నా తల్లికి ముద్దు కాకుండా పోదు కదా. సరే పిలిచింది, మంచిదమ్మా కోడలను కూడా పిలవండి అమ్మా అన్నాను. కోడలు అనేసరికి ఏముందో తెలుసా, ఆమద నష్టపు ఎందుకు అయ్యగారు ఇక్కడికి పిలువమ్మ ప్రార్థన చేసి పోతాను అన్నా. ఇక పిలిచిందండే, అసే కాలిన మోహందానే ఎక్కడున్నావు రావే అంది. కొడుకునేమో బుజ్జిబాబు అంది, కూతురునేమో బంగారం అంది. చూసారా, కోడల దగ్గరకు వచ్చేసరికి కాలిన మోహందానే ఎక్కడున్నావు రావే అంది. నాకు అక్కడే మనసులో ఒక డౌట్ వచ్చింది, నాకు తెలిసి మారాల్సింది కోడలు కాదు, ఈ ముసలిది మారాలా. ఒక వ్యక్తికి విశ్రాంతి దొరకాలంటే పల్లానికి దిగాలి, దీనత్వానికి రావాలి. యేసు ప్రభు దగ్గరకు వచ్చినంత మాత్రాన కాదు, ఆయన దగ్గరకు వచ్చి ఆయన సాత్వికాన్ని నేర్చుకోవాలి, ఆయన దీన మనస్సు నేర్చుకోవాలి. ఈ రెండు నేర్చుకున్నామంటే పరలోకం ఎక్కడో కాదు, భూమి మీదే పరలోకపు మాధుర్యాన్ని రుచి చూడటానికి దేవుడు కృప చూపించునుగాక.